Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
మూసివేసిన గనిలోకి అక్రమంగా ప్రవేశించిన కార్మికులు. దక్షిణ ఆఫ్రికాలోని బంగారు గనుల్లో తవ్వకాలు చేపట్టేందుకు వెళ్లిన అక్రమ మైనర్లు ఆహారం, నీరు లేక ఆకలితో అలమటిస్తూ మృత్యువాత పడుతున్నారు. ఇప్పటి వరకు దాదాపు 100 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. సౌత్ ఆఫ్రికా వాయువ్య ప్రావిన్స్లో మూసివేసిన గనిలో ఈ ఘటన జరిగింది. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న వీడియోలో మృతి చెందిన కార్మికుల కళేబరాలు కనిపిస్తున్నాయి. ఈ వీడియోలను General Industries Workers Union of South Africa, GIWUSA విడుదల చేసింది. ఇది విపత్కర పరిస్థితి అని ఈ సంస్థ అధ్యక్షుడు మామెట్లే సెబీ ఆవేదన వ్యక్తం చేశారు. వాడుకలలో లేని స్టీల్ఫోంటైన్ గనిలో జరిగిన ఈ దారుణాన్ని సెబీ ఓర్చకోతగా అభివర్ణించారు. గనిలో మృతదేహాల కుప్పలు ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపుతున్నట్టు చెప్పారు. దక్షిణాఫ్రికా ప్రభుత్వం 2023లో డిసెంబర్లో గని ప్రవేశాన్ని మూసివేసేందుకు ఆపరేషన్ వల ఉమగోడి, ఆపరేషన్ క్లోజ్ the హోల్ని ప్రారంభించి 13,000 మంది అక్రమ మైనర్ల గని కార్మికులను అరెస్ట్ చేసింది. అయితే అరెస్టుకు భయపడిన మరికొందరు కార్మికులు 2.5 కిలోమీటర్ల లోతున ఉండే స్టీల్ ఫోంటైన్ గనిలో తలదాచుకున్నారు. దీంతో వారిని బయటకు రప్పించేందుకు ప్రభుత్వం వారికి ఆహారం, నీరు వెళ్లే మార్గాలను మూసివేసింది. దీంతో గదిలోనే చిక్కుకున్న వారు ఆకలితో అలమటిస్తూ ప్రాణాలు కోల్పోతున్నారు. గనిలో మైనర్లు మృత్యువాత పడుతుండడం వీడియోలు వైరల్ అవుతుండటంతో స్పందించిన ప్రభుత్వం రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది. తమకు సాయం చేయాలని, వెంటనే ఆహారం అందించాలని, తమను బయటకు తీసుకెళ్లాలని వేడుకుంటూ ఓ కార్మికుడు రికార్డ్ చేసిన వీడియో కూడా బయటకు వచ్చింది. ఇప్పటి వరకు తొమ్మిది మంది మైనర్ల మృతదేహాలను వెలికితీశారు. 26 మందిని రక్షించారు. అక్రమ మైనర్ల సమస్య దక్షిణ ఆఫ్రికాలోని దశాబ్దాలుగా ఉంది. బంగారం కోసం వీరు తమ ప్రాణాలను పణంగా పెడుతూనే ఉన్నారు. మూసివేసిన గనుల్లోకి ప్రవేశించి బంగారం కోసం తవ్వుతూ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. పేదరికం, నిరుద్యోగం వారిని ఈ దిశగా పురికొల్పుతున్నాయి. దీనికి తోడు సిండికేట్లు కూడా ఉండనే ఉన్నాయి. ఇవి వీరికి ఆశ చూపి అక్రమంగా మైనింగ్ చేయిస్తుంటాయి.